Any questions?
రాజకీయ పరంగా ఏంటంటే పదిహేనో తారీఖు డెడ్ లైన్ మీరు చెప్పింది, ఆయన చెప్పింది పదిహేనో తారీఖు లోపు స్టార్ట్.
అదే చెప్తా ఉన్నాను, పదిహేనో తారీఖు లోపు వారు మేము చెప్పిన వారు ఇచ్చినటువంటి హామీలు కానీ, మేనిఫెస్టో పెట్టినటువంటి హామీలు కానీ వారు ఒకవేళ అమలు చేస్తే నేను రాజీనా ఎమ్మెల్యేకి రాజీనామా చేసడం కాదు, జీవితంలో మళ్ళీ పోటీ చేయను. దానికి వారు సిద్ధమా అడుగుతా ఉన్నాను.
అంటే వాళ్ళు ఐదు ఐదేళ్ల కొరకు వాళ్ళు పెట్టినటువంటి మేనిఫెస్టో వంద రోజుల్లో, అంటే ఆగస్టు పదిహేను లోపే మీరు అమలు చేయాలని ఏ విధంగా అడుగుతున్నారు?
ఎందుకు రుణమాఫీ కాలేదు?
వారు ఫస్ట్ చెప్పింది డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు నేను అమలు చేస్తానని వారి నోట చెప్పారు, మేము అడగలే. దాని తర్వాత వంద రోజుల సమయం అసెంబ్లీ సాక్షిగా అడిగిండ్రు. ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేసే బాధ్యత నాది అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా వారే చెప్పిండ్రు. ఆగస్టు పంద్రా ఆగస్టు వారే చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, సరే అప్పటికీ చెప్పినాం, మీరు డిసెంబర్ తొమ్మిది అన్నారు, వంద రోజులు అన్నారు, మేము వంద రోజులు సమయం ఇస్తామని చెప్పినాం. వంద రోజులు కాదు, ఈరోజు ఐదు నెలలు అవుతా ఉన్నది. ఇప్పటికి కూడా ఒక ప్రణాళిక ఏది, దానికి కావాల్సినటువంటి నిధులు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి, దానికి కావాల్సినటువంటి ఏ రకంగా సమకూరణ చేస్తే సమ సమకూరుస్తున్నారో కనీసం ఈ బడ్జెట్ సెషన్లో పెట్టమనండి. ఈరోజు వారి దగ్గర ఉన్నటువంటి నిధులు వారు ఈ బడ్జెట్లో కేటాయించింది కేవలం అరవై మూడు వేల కోట్ల రూపాయలు. కానీ ఇవన్నీ పూర్తి చేయాలంటే ఐదున్నర లక్షల కోట్లు కావాలి. వారిచ్చిన మేనిఫెస్టో ప్రకారం, వారిచ్చిన వాగ్దానాల ప్రకారం ఈ రాష్ట్ర బడ్జెట్ కాదు. ఆయన ఊరికే పాకిస్తాన్ అంటాడు కదా, పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది, పాకిస్తాన్ బడ్జెట్ కూడా సరిపోదు ఇక్కడ.
ఎవరికి ఎవరు షిండే అండి? హరీష్ రావు షిండే, రేవంత్ రెడ్డి?
మరి ఈయనకు ఆయనకు మధ్యలో చీకటి ఒప్పందం ఏందో, మరి ఈయన ఎందుకు ఆయన రెస్పాండ్ కమ్మని ఆయన పేరు తీసుకొని మరీ ఛాలెంజ్ చేశాడు కదా. ఆయన పేరు తీసుకొని కేసీఆర్ పేరు తీసుకోలేదు, ఇక్కడ మన కిషన్ రెడ్డి గారి పేరు తీసుకోలేదు, మా భారతీయ జనతా పార్టీ పేరు తీసుకోలేదు. ఆయన పేరు తీసుకునేది ఎవరిది? హరీష్ రావు పేరు తీసుకున్నాడు. మరి హరీష్ రావు కూడా రెస్పాండ్ అయ్యిండు. మరి ఫార్మేట్ ఏందో ఆయన్ని తప్పుడు ఫార్మేట్ అంటున్నారు. ఈ రాజకీయ కేవలం సబ్జెక్ట్ని డైవర్ట్ చేయడం కోసం, కేవలం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్ని, వారు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని, వారు ఇచ్చినటువంటి హామీల్ని ప్రజలు మర్చిపోయే విధంగా సబ్జెక్ట్ని డైవర్ట్ చేసి హార్ట్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా. నేను ఇలా ఒకటి ప్రశ్నిస్తున్నా, Revanth Reddy గారి క్రెడిబిలిటీ ఏంది? Revanth Reddy గారు మరి మీరు ఆ రోజు మీ ద్వారా డిక్లరేషన్ ద్వారా ఇచ్చినటువంటి హామీలు కానీ, దాని తర్వాత మీరు గత అసెంబ్లీలో మీరు ఇచ్చినటువంటి వంద రోజుల సమయం లోపల పూర్తి చేస్తానటువంటి మరి గ్యారంటీలు కానీ, మరి రేపు మీరు చెప్తున్నటువంటి పంద్రా ఆగస్టు విషయంలో కానీ ఒకదానికొకటి పొంతన లేకుండా మీరు టైం టైంని మీరు గ్రాబ్ చేసుకుంటూ, సమయాన్ని బై చేసుకుంటూ, సమయాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ మీరు ఇస్తున్నటువంటి ఈ హామీల వెనుక వీటిని కూడా డివేట్ చేయడం కోసం కొత్తగా ఈరోజు ఛాలెంజెస్ ఎందుకు తీసుకురావాల్సి వస్తున్నది? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే సపోజ్ ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వంలోకి రాకముందు ఒక హామీ ఇస్తుంది, హామీ ఇచ్చిన తర్వాత అది హామీ నెరవేర్చాలి ఆయన బాధ్యత. దానికి ఛాలెంజ్లు ఏంది అర్థమైతే లేదు. దేనికోసం ఛాలెంజ్లు?
బాలకృష్ణ ఎన్డీఏ కూటమిలో భాగస్వామి, ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా మీరు బాలకృష్ణ మాట్లాడుతున్నారు Revanth Reddy అంటున్నారు. ఎట్లా అభిప్రాయం ఏంటి బాలకృష్ణ గారు?
వాళ్ళు ఇప్పుడు ఆయన తెలుగుదేశంకి వచ్చినటువంటి వ్యక్తి కదా, గతంలో ఆయనకు ఉన్నటువంటి సంబంధాలు అటువంటివి కదా. మరి సినిమా హీరో ఇన్స్పిరేషన్ ఎవరు, ఎవరి ఇన్స్పిరేషన్ ఎవరి దగ్గర ఉండాలి కదా. ఇప్పుడు ఫిల్మ్ ఇన్స్పిరేషన్స్కి పొలిటికల్ పార్టీకి సంబంధం ఏంది?
లెటర్ హెడ్ ఎప్పుడు ఎలా పంపుతారు సార్ గాంధీ భవన్కు?
ఈరోజే స్పీడ్ పోస్ట్లో పంపిస్తాను లెటర్ హెడ్ని గాంధీ భవన్కి. ఆయన ఇష్టమైన ఫార్మాట్లో రాసి పంపించమనండి. ఆయన ఆయన లెటర్, నా లెటర్, రెండు లెటర్ తీసుకుపోయి వారు ఎక్కడంటే అక్కడ డిపాజిట్ చేస్తాం.
సార్, సీఎం గారు రిజర్వేషన్ రద్దుతో పాటు ప్రభుత్వ రంగ సంస్థల్ని కూడా మళ్ళీ మోదీ అధికారంలోకి వస్తే మళ్ళీ ప్రసారం చేస్తే అంబానీ ఆదానికి అమ్మేస్తారని చెప్పి.
చూడండి, Revanth Reddy గారు కదా గతంలో హెటిరో డ్రగ్స్ విషయంలో పోరాటం చేసింది ఆయననే, హెటిరో డ్రగ్స్ విషయంలో కొట్లాడింది ఆయననే, హెటిరో డ్రగ్స్ విషయంలో మూడు వేల కోట్లు ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతున్నదని చెప్పింది ఆయననే. ప్రభుత్వం రాగానే జీవో పన్నెండు ఇచ్చేసి దాన్ని ప్రభుత్వ పరం చేసుకున్నది ఆయననే. మళ్ళీ జీవో ముప్పై ఒకటి ప్రకారంలో దాన్ని తిరిగి మళ్ళీ అదే సంస్థకి ఇచ్చినటువంటి వ్యక్తి ఆయననే. ఒకే వ్యక్తి ఇన్ని క్యారెక్టర్లు ఉంటే ఈ వ్యక్తి గురించి ఏం మాట్లాడమంటారు నన్ను?
ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయకపోతే సరదాగా ఒక డైలాగ్ సార్.
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు కదా, మరి ఛాలెంజ్ చేయాల రే Revanth Reddy గారు హరీష్ మీద ఎందుకు ఛాలెంజ్ చేసిండు? దాన్ని బట్టి ప్రజలకైతే అర్థమవుతుంది కదా. హరీష్ రావుకి ఈయనకు ఉన్నటువంటి సంబంధం ఏందో, బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఉన్నటువంటి సంబంధం ఏందో ప్రజలకైతే అర్థమవుతుంది కదా.
Revanth Reddy హరీష్ రావు మీద సవాల్ విసరలేదు. బీఆర్ఎస్ కేసీఆర్ మీద సవాల్ విసిరారు.
హరీష్ రావు పేరు తీసుకొని హరీష్ రావు పేరు తీసుకొని ఛాలెంజ్ చేస్తున్నాడు, హరీష్ రావు దానికి రెస్పాండ్ అయినాడు.
బీఆర్ఎస్ రద్దు చేసుకుంటాం అన్నారు. హరీష్ రావు మధ్యలో వచ్చి.
హరీష్ రావు హరీష్ రావు హరీష్ రావు అన్నాడు. అన్న తర్వాతనే ఈయన ఈయన ఛాలెంజ్ చేసిన తర్వాత హరీష్ రావు వచ్చిండు, ఆయన ఛాలెంజ్ చేసుకున్నాడు. సో నేను ఏమంటాను, in what way these challenges are coming into force? ఏ రకంగా ఈ ఛాలెంజెస్ తెర మీదకి వస్తూ ఉన్నాయి? ఆయన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే బాధ్యత ముఖ్యమంత్రి ఆయనకు లేదా? అంటే ఇప్పుడు ప్రతి హామీ నెరవేర్చడానికి ప్రతిసారి ఛాలెంజ్ చేస్తాడా? ప్రతి హామీ నెరవేర్చడానికి ప్రతిసారి కుస్తీ చేసి ఓట్లు ఒట్టు దేవుడి మీద ఒట్లు పెట్టుకోవాల్సి వస్తుందా? ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చడానికి నువ్వే దేవుడి మీద ఒట్లు పెడతావు, నువ్వే ఛాలెంజ్లు చేస్తావు. అంటే ఏం చెప్పదలుచుకుంటారు మీరు? ఇచ్చిన హామీలని బోగజన్నా, మీ మేనిఫెస్టో బోగజన్నా, లేకుంటే తప్పిదం జరిగిందన్నా, లేకుంటే చేయలేమన్నా, లేకుంటే దేనికోసం మీరు హామీలు ఈరోజు మరి పక్కన పెట్టి ఈరోజు ఛాలెంజెస్ మీదకి వస్తూ ఉన్నారు?